దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. బతుకంత భారమేనా నాకు భారమైపోయావా, నీకు ఏమి చెయ్యమందువే నన్ను, ఎట్లా బ్రతకమందువే నన్ను. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. బతుకంత భారమైనా నాకు భారమైపోయావా, నీకు ఏమి చెయ్యమందువే నన్ను, ఎట్ట బతకమందువే నన్ను. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. గడిచిన గతమంతా నాకు గునుపులా గుచ్చుతుంటే రోజు గుండె పగిలిపోయేనా నేను ఎక్కెక్కి ఏడ్చినా సూడు నువ్వే లేకపోతే నా బతుకంత శూన్యమమ్మా. నీ జ్ఞాపకాల వలలో సిక్కుకున్న సేపనే గిలిగిలా కొట్టుకుందే నీ రూపు గీసుకున్న ముందే. మండేటి ఎండల్లోనా నాకు ఎండమామి అయితివే, నడిచి నడిచి నేను అలసిపోతే నువ్వు చూడవే. ఆశల పల్లకిలో నీకై ఎదురే చూస్తున్ననే పిల్ల, ఆశల పల్లకిలో నీకై ఎదురే చూస్తున్ననే పిల్ల. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. వద్దు వద్దు అంటున్నా గాని మళ్ళీ మళ్ళీ నీ జ్ఞాపకాలే గుచ్చి గుచ్చి చంపేస్తున్నాయే. వద్దు వద్దు అంటున్నా గాని మళ్ళీ మళ్ళీ నీ జ్ఞాపకాలే గుచ్చి గుచ్చి చంపేస్తుంటే రోజు నేను చస్తూ బతుకుతున్నానే. ప్రేమనంత మూటగట్టి గుప్పెట్లో నా దాచిపెట్టి గుండెల్లో నా గుడె కట్టి దేవతలే నిన్ను పెట్టి బ్రతికేస్తున్నానే నేను, బ్రతికేస్తున్నానే, బ్రతికేస్తున్నానే నేను, బతికేస్తున్నానే. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. బతుకంత భారమేనా నీకు భారమైపోయానా, నీకు ఏమి చెయ్యమందువే నన్ను, ఎట్ట బతకమందువే నన్ను. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె కోత. Thank you all of you. నా పాట వినండి, ఎంజాయ్ చేయండి. నా పాట కనుక మీకు నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ SINGER KRISH.